Telugu Bigg Boss season 9 house లోపలికి అయితే మా కొత్త ప్రేమ జంట మొదలు అంటూ రీతు చౌదరి అలాగే ఆర్మీ పవన్ అయితే గ్రాండ్ ఎంట్రీ అయితే ఇచ్చేయడం జరిగింది. అయితే ఈసారి బిగ్ బాస్ హౌస్ లోపలికి అయితే కామన్ మ్యాన్స్ అలాగే సెలబ్రిటీస్ అయితే రెండు టీమ్స్గా డివైడ్ చేసి అయితే ఈసారి బిగ్ బాస్ అయితే చాలా డిఫరెంట్గా ఆట మొదలెట్టబోతున్నారు. అలాగే ఇంకా అగ్ని పరీక్షలో సెలెక్ట్ అయిన ఐదుగురు మంది అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఒక్కొక్కరుగా కూడా ఎంట్రీ ఇచ్చేశారు. అయితే ఈసారి బిగ్ బాస్ అయితే మరింత టీఆర్పీ పెంచడానికి అయితే ఇంకా హిట్ చేయడానికి అయితే బిగ్ బాస్ యాజమాని గట్టిగానే ప్లాన్ చేసేసారు. అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చిన కంటెస్టెంట్స్ కూడా మాకు కూడా ఇదే కావాలి అంటూ పోటా పోటీగా అయితే పోటీ పడుతున్నారు కామన్ మ్యాన్స్, సెలబ్రిటీస్. అలాగే ఇంకా నాగార్జున గారు కూడా అయితే ఈసారి చాలా డిఫరెంట్గా అయితే ఈసారి చదరంగము కాదు రణరంగము అంటూ డబుల్ హౌస్ డబుల్ డోస్ అంటూ చాలా డిఫరెంట్గా ఎంట్రీ అయితే ఇచ్చేసారు స్టేజ్ మీదకి. అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే ఈసారి ఫుల్గా ఎంటర్టైన్మెంట్ అయితే అభిమానులకి అందించబోతున్నారు. అలాగే ఇంకా బిగ్ బాస్ హౌస్లో నాగార్జున గారు కూడా చాలా టాస్క్లు ఇస్తూ అలాగే పనిష్మెంట్ ఇస్తూ టాస్క్లు ఆడించబోతున్నారు. ఈ విధంగా బిగ్ బాస్ సీజన్ 9 అయితే ఆట అయితే మామూలుగా ఉండడం లేదు. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.